ప్రజాస్వామ్యానికి ఓటే ఊపిరి. తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శనివారం మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జాతీయ ఓటు హక్కు దినోత్సవాన్ని నిర్వహించారు. స్థానిక మెయిన్ బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తమ్మన మల్లికార్జునరావు ఉన్నత పాఠశాల విద్యార్థులతో ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి అని విద్యార్థులతో అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ భావి భారత నిర్మాణంలో ఓటర్లదే నిర్ణయాత్మక పాత్ర, యువత రాజకీయాలు, ఉపాధి కల్పన, గుణాత్మక మార్పులు, యువత భాగస్వామ్యం, నేటి యువత నేటి నాయకులే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు సబ్ ఇన్స్పెక్టర్ ఎం శివయ్య, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ తన్నీరు ఆనంద ఫణికుమార్, ఈఓపిఆర్డి టి ఊహారాణి, విఆర్ఓ కాళీకృష్ణ, ఎం జక్రయ్య, పలువురు విఆర్ఓలు, పాఠశాల ఉపాధ్యాయులు సిహెచ్ ఉమామహేశ్వరరావు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. మన ఓటర్ల ఇవాళ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా మన భట్టిప్రోలు మండలంలో ఉన్నటువంటి అందరు ఓటర్లకి తెలియపరిచే విధంగా ఓటర్ల ఓటర్ల ప్రతిజ్ఞ చేయడం అయినది. అందరూ కూడా నిష్పక్షపాతంగా ఓటు చేయాలని, ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఓటు చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరూ ఓటర్లకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు.